జగన్మోహన్ రెడ్డి ఎవరి సలహాలు తీసుకోరు అని చెప్తారు, కానీ సలహాలు తీసుకొని జగన్మోహన్ రెడ్డికి మీతో సహా చాలామంది సలహాదారులు ఉన్నారు. వాళ్ళంతా అవసరం పడుతున్నారా? వాళ్ళ సలహాలు తీసుకుంటున్నారా?
సలహాదారులు అనేది డిపార్ట్మెంట్లకు ఓవరాల్ అది ఒక పూల్ ఆఫ్ అడ్వైజర్స్ అనుకుంటే డిపార్ట్మెంట్లకు ఉంటారు, ముఖ్యమంత్రి గారికి ఉంటారు. అది కూడా ఎవరన్నా తెలియని వాళ్ళు మీరు అడిగితే నాకు అభ్యంతరం లేదు. చంద్రబాబు నాయుడు అడుగుతాడు, నాకు ఆశ్చర్యం. ఆయన దాంట్లో ఎంతమంది లేరు, ఇది కాక మిగిలిన కన్సల్టెంట్లని ఎంతమంది లేరు, ఇంటర్నేషనల్ వీళ్ళందరినీ తీసుకొచ్చి ఎంతమందిని పెట్టుకోవాలా, అడ్వైజర్స్ ఎంతమందిని పెట్టుకోవాలా, అందరూ చేసుకున్నారు. సిస్టంలో పొలిటికల్ పార్టీ వచ్చాక పార్టీ తరపు నుంచి అనుకున్నవన్నీ ఇంప్లిమెంట్ చేయడానికి గవర్నమెంట్ ద్వారా చేయడానికి అటువైపు నుంచి కొంతమంది అడ్వైజర్స్ని పెట్టుకుంటారు. సపోర్టింగ్ సిస్టమ్ డెవలప్ చేసుకోవడానికి ఉన్న అవకాశాలు మనకున్న క్యాబినెట్కి ఇప్పుడు లిమిటేషన్ ఉంది కాబట్టి రకరకాల పద్ధతుల్లో పెట్టుకోవడం అనేది జరుగుతుంది, అన్ని చోట్ల జరుగుతుంది.
కోర్టులు కూడా అభ్యంతరం వ్యక్తం చేసినాయి, కానీ మీరు పునరావాసం కోసం ఎక్కడెక్కడ వాళ్ళని తీసుకొచ్చి సలహాదారులని,
ఏ పునరావాసం దాంట్లో ఏమొస్తుంది? ఇప్పుడు క్యాబినెట్ మినిస్టర్కి వచ్చేది వస్తుంది, ఫెసిలిటీస్ తప్ప ఏముండవు. మళ్ళీ మీరేమన్నా అనుకుంటే దాంట్లో ఏదో విపరీతం ఏంటంటే ఇప్పుడు లోకేష్ లాంటి వాడైతే వాడు చేయొచ్చు, కానీ
కానీ
ప్రధాన సలహాదారుడిగా మీకు జీతం ఎప్పుడు వస్తుంది సార్?
సుమారుగా నేను ప్రధాన సలహాదారు కాదు, 40 మందిలో ఒక సలహాదారును.
మీకు
సార్ పవన్ కళ్యాణ్ అంటున్నాడు
నాకు ఏమంటారు, జీతం ఎంత వస్తుందంటారా?
జీతం ఎప్పుడు వస్తుంది మీకు? ఎప్పుడు వస్తుందండి? ఏ తారీఖున వస్తుందండి?
10వ తేదీ 15 ఎప్పుడో తెలియదు. అదే ఆ జీతం కూడా ఎక్కువ ఉండదు మాది.
మీరు ఎంప్లాయీస్ లాగా
నాది 14,000 శాలరీ, 14,000 శాలరీ.
దానికి అదనంగా
దానికి అదనంగా ఏముంటుందంటే హౌస్ రెంట్ ఉంటుంది, అలాగే వాళ్ళు ఎవరు సెక్రటేరియల్ సర్వీస్కి అవసరమైన ఇవి ఉంటాయి, అంతే ఉంటుంది తప్ప కక్కుర్తి పడేవాళ్ళు ఎవడన్నా దాంట్లో వచ్చేసి ఆ రెంట్ చూపించి ఇంకో రకంగా ఇంట్లో చేసేవాళ్ళు చేస్తారేమో.
అంటే సలహాదారులందరూ
చంద్రబాబు నాయుడు చేశాడు కదా, ఫ్రీ హౌస్లో ఉండి హౌస్ రెంట్ డిక్లేర్ చేశాడు. అది ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కరకట్ట మీద ఉన్నదానికి తను ఫ్రీ దీంట్లో ఉన్నాడు, రెంట్ డిక్లేర్ చేశాడు.
సజ్జల గారు
నేను అట్లా చేయట్లా,
సార్ శాలరీ ఒక్క నిమిషం,
ఫస్ట్ తారీఖు జీతాలు తీసుకుంటారు, కానీ ఉద్యోగులకు మాత్రం నెల మధ్యలో ఇస్తారు అని.
ఫస్ట్కి తీసుకోవట్లా, నాకు తెలిసి లాస్ట్లో తీసుకునేది అడ్వైజర్సే ఉంటారు ఉంటే. అలాగే శాలరీస్ కూడా ఈ మధ్య నేను ప్రతి నెల ఫస్ట్ ఇస్తాను మేనిఫెస్టో చెప్పాడు, గుర్తొచ్చింది చూశాను. ఆయన ఏ రోజు ఫస్ట్ ఇవ్వాల 10th 15th పోయింది, telangana గవర్నమెంట్లో అవుతుంది. అలాగే వాళ్ళకు సంబంధించి అవుట్సోర్సింగ్ వాళ్ళకైతే 3-4 నెలలు కూడా వచ్చేవి కాదు. మా ప్రభుత్వం వచ్చాక, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక అవుట్సోర్సింగ్ వాళ్లకు చిన్న ఎంప్లాయీస్కు అవుట్సోర్సింగ్ కార్పొరేషన్ పెట్టాక ఫస్ట్కు వాళ్ళకి వెళ్తున్నాయి, తర్వాత ఎంప్లాయీస్కి వెళ్తున్నాయి, పెన్షనర్స్కి వెళ్తున్నాయి, తర్వాత ఎంప్లాయీస్కి వెళ్తున్నాయి. ఇక్కడ ఫాలో అయ్యేటప్పుడు చిరుద్యోగులకు ఎక్కువ ప్రియారిటీ ఇస్తున్నాం. ఆయన దాంట్లో కూడా 10th అయ్యేది. అది సాధారణంగా ఎవరైనా జరిగేది. ఈయన ప్రతిదీ తన హయాంలో జరిగినవన్నీ ఈరోజు ఒక వింత కింద ప్రపంచంలో లేని వాటి కింద చూపుతున్నాడు, అంతే తేడా.
సార్, సలహాదారులని నియమించుకోవడంలో.
మీ శాలరీ అంశం వచ్చింది కాబట్టి పవన్ కళ్యాణ్ ఇటీవల వ్యాఖ్యలు చేశారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ శాలరీ కన్నా సజ్జల రామకృష్ణారెడ్డి జీతం డబుల్ ఉంది, ఒక ఈ ప్రభుత్వ సలహాదారులకు 500 నుంచి 600 కోట్లు జగన్ ప్రభుత్వం పే చేసింది అని చెప్తున్నారు.
700 నిన్న 700 అన్నట్టున్నాడు, 700 కోట్లు అన్నాడు, 700 కోట్లు ఇంకోటి ఏదో ఇంకోటి కలిపాడు, మొత్తం 1400 కోట్లు.
ఎస్, 86 మంది సలహాదారులు ఉన్నారు, వాళ్ళకు 600 నుంచి 700 కోట్లు పే చేశారని చెప్తున్నారు.
చెప్తున్నా కదా, ఆయన ఏది 14 లక్షల కోట్ల అప్పు అంట స్టేట్కు, మన జిఎస్డిపినే 13 లక్షలు ఎంతో ఉంది, 14 లక్షల దగ్గరకు వస్తే 13 లక్షలు, 12 లక్షలు, 13 లక్షలు మొత్తం మన స్టేట్ డొమెస్టిక్ ప్రోడక్ట్ 14 లక్షల కోట్ల అప్పు అంటాడు. సరే, నేను దాన్నే తిరగేసి అడుగుతా, మరి ఈయన అధికారంలోకి వస్తే 14 లక్షల కోట్ల అప్పు పెట్టుకుని ఏ రకంగా మరి ఇంప్లిమెంట్ చేస్తాడు?
పవన్ కళ్యాణ్ ఈ వ్యాఖ్యలు చేసింది.
ఈయన చేశాడు, ఈయన కూడా 700 కోట్లు అన్నాడు.
చంద్రబాబు నాయుడు ఇందాక చెప్పాడు సార్, ఎవరు ఆయన మేనిఫెస్టో ప్రకటించగానే వీటన్నిటికీ డబ్బులు ఎక్కడ తెస్తారంటే జగన్ ఎక్కడి నుంచి తెస్తున్నాడు అని అడిగాడు సార్ ఆయన.
అదే అదే జగన్ తెచ్చే వాటికి స్ట్రెచ్ చేసి ఎంతవరకు పోగలడో అంతవరకు పోయి జాగ్రత్తగా ప్లాన్డ్గా పోతున్నాడు. నువ్వేమో ఎలాగో చేసే ఉద్దేశం లేదు కాబట్టి దానికి రెండింతలు మూడింతలు చెప్తున్నావు. అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద నువ్వు చేసింది శ్రీలంక అవుతుంది అంటున్నావు. అదే సమయంలో నువ్వు 14 లక్షల కోట్ల అప్పు ఉంది అంటున్నావు. 14 లక్షల కోట్ల అప్పు ఉంటే నువ్వు రేపు వచ్చి ఏం చేయగలవు? ఈ క్వశ్చన్ వస్తుంది, దానికి ఆన్సర్ ఇవ్వాలిగా. అంటే ఆయన దాంట్లోనే కాంట్రడిక్షన్స్ ఉన్నాయి, చంద్రబాబు దాంట్లో అంత కాంట్రడిక్షన్స్ కనబడుతుంది.
కానీ ప్రభుత్వ కార్యాలయాలు తాకట్టు పెట్టి మరీ అప్పులు తీసుకొచ్చి ప్రజలకు పంచుతున్నారని కూడా చెప్తున్నారు.
అబద్ధం. అదే కదా నేను అంటున్నా, సెక్రటేరియట్ తాకట్టు అనేది ఇప్పుడు ఎన్నిసార్లు అన్నారు, దిక్కు తెలియని సార్లు అన్నారు. అది పచ్చి అబద్ధం అని మరుసటి రోజు రిజైన్ ఇచ్చారు. ఇంకా చంద్రబాబు నాయుడు సిఆర్డిఏ ల్యాండ్స్ అన్నీ పెట్టి తీసుకొచ్చాడు తప్ప సెక్రటేరియట్ పెట్టలేదు.
ఏ ప్రభుత్వ ఆస్తులు కూడా తాకట్టు పెట్టకుండానే రుణాలు తీసుకొచ్చారా ఇన్ని?
ప్రభుత్వ ఆస్తులు.